Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఈవీ కార్ల హవా నడుస్తోంది. ఈవీ వాహనాల కొనుగోలులో అమెరికా, చైనా తర్వాత భారతదేశం మూడో స్థానంలో ఉంది. ఈ నేపథ్యంలో అన్ని కంపెనీలు తమ ఈవీ వాహనాలను భారత్లో రిలీజ్ చేస్తున్నాయి. తాజా భారతీయ కంపెనీ అయిన టాటా తన పంచ్ ఈవీను పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలతో ప్రారంభించింది. అలాగే టాప్ స్పెక్ వేరియంట్ పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలతో లాంచ్ చేస్తుంది. అంతేకాకుండా ఈ కారు మే ఇరవై రెండు నుంచి ఎలక్ట్రిక్ ఎస్యూవీ డెలివరీలు ప్రారంభం కానున్నాయి. Electrified Punch Smart, Smart Plus, Adventure, Empowered, Empowered Plus అనే ఐదు రకాల్లో ఉంటుంది. ఈ టాటా పంచ్ ఈవీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా పంచ్ ఈవీ డిజైన్ కొత్త లుక్, అప్డేట్ చేసిన ఎల్ఈడి లైట్ బార్, బానెట్ వెడల్పుతో పాటు రిఫ్రెష్ చేసిన బంపర్ గ్రిల్ డిజైన్తో పాటు వస్తుంది. స్ప్లిట్ ఎల్ఈడి హెడ్ లైట్లు, సిల్వర్ ఫాక్స్ స్కిడ్ ప్లేట్ వంటి ముఖ్య ఫీచర్లున్నాయి. పంచ్ ఈవీ అనేది బ్రాండ్లకు సంబంధించిన లోగో కింద ముందు భాగంలో ఛార్జర్ను కలిగి ఉన్న టాటా నుండి మొదటి ఎలక్ట్రిక్ కారు. వెనక వైపు కదులుతున్నప్పుడు ఇది ఐసీఈ వర్షన్లో ఉన్నట్లుగా కనిపించే టెయిల్ లైట్లను కలిగి ఉంది. ఇందులో వై ఆకారపు బ్రేక్ లైట్లు ఉన్నాయి. పై కప్పుపై స్పాయిలర్, ప్రత్యేకంగా రీడిజైన్ చేసిన బంపర్ కూడా ఉన్నాయి. కొత్త పదహారు అంగుళాల డైమండ్ కట్ అలాయ్ వీల్స్, అన్ని చక్రాలపై డిస్క్ బ్రేక్లతో వస్తుంది. ఇది అధిక స్పెక్ వేరియంట్ల కోసం ప్రత్యేకంగా ఉంటుంది. Tata Punch E V stylish dual tone theme, upgrade చేసిన ప్రీమియం అప్హోల్స్టరీ, రెండు స్పోక్ స్టీరింగ్ వీల్తో ప్రకాశవంతమైన టాటా లోగోతో వస్తుంది. ఈ కారు పది పాయింట్ రెండు మూడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్, ఇతర ఫీచర్లలో వెంటిలేటెడ్ సీట్లు, wireless Android Auto infotainment system కోసం Apple CarPlay, wireless charger, sun రూఫ్తో వస్తుంది. టాటా పంచ్ ఈవీ రెండు బ్యాటరీ ఎంపికలను అందిస్తుంది. ఒకటి ఇరవై ఐదు K W H battery pack three one five కిలోమీటర్ల అంచనా పరిధిని అందిస్తుంది. ఇంకో బ్యాటరీ ఫోర్ టూ వన్ కిలోమీటర్ల అంచనా పరిధితో ముప్పై ఐదు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. టాటా పంచ్ ఈవీ రెండు ఈ డ్రైవ్ ఎంపికలను అందిస్తుంది. One twenty B H P, one ninety N M torque version, అరవై B H P, one one four N M torque version. ఈ కార్లో రెండు మ్యాగ్నెట్ నాన్ సింక్రోనస్ మోటార్లు, భద్రతా పరంగా అన్ని వేరియంట్లలోని ప్రామాణిక ఫీచర్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లు, electronic stability program, ISOFIX roll over mitigation, brake disc వైపింగ్తో వస్తుంది. ఇది టాప్ స్పెక్ ట్రిమ్ కోసం ప్రత్యేకమైన త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాతో వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you.